నమస్తే, నమస్కార, వణకం, hello and welcome to 3TV chitram. నేను మీ ప్రతాప్ని. భారతదేశంలో తిరుగులేని గాయకురాలు, భారతరత్న ప్రశస్తి పొందిన ముగ్గురు గాయకుల్లో ఒకరు latha mangeshkar గారు. విదేశీ భాషలతో సహా 36 భాషల్లో 25,000 పైగా పాటలు పాడిన ఆవిడకు తెలుగులో పాట పాడడానికి, అది ఆవిడే స్వయంగా తనకు తెలుగులో పాట పాడాలనే ఇచ్చ ఉందని తన కోరిక వెలిబుచ్చినా 13 ఏళ్ళు పట్టింది. ఎందుకు అలా జరిగింది? ఇందులో దీది తప్పేముంది చూద్దామా? 1942లో కితి హాసల్ అనే మరాఠీ చిత్రానికి మొట్టమొదటిసారిగా పాట పాడిన latha mangeshkar గారికి
నటని చరిత్రాకి నవల.
భారతరత్నే కాదు, దాదాసాహెబ్ ఫాల్కే, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇలా ఎన్నో దేశీయ అవార్డులు లభించాయి. అంతేకాదు, ఫ్రాన్స్లో National Order of Legion of Honour అనే అత్యున్నతమైన ఆనరరీ సివిల్ అవార్డు కూడా ఆవిడకు లభించింది. ఆవిడ అప్పుడు పూణేలో ఉండేది. కానీ వినాయక్ కర్ణాటకి ఆవిడను ప్రోత్సహిస్తున్న ఆ వ్యక్తి కోరిక మేరకు 1945లో ఆవిడ బొంబాయికి మకాం మార్చింది. 1934 నుండే బొంబాయిలో telugu సినిమాలు తీయడానికి ఉపక్రమించిన HM Reddy, lv prasad గారు అప్పటికే దక్షిణాదికి వెళ్ళిపోయారు. అందువల్ల ఇప్పుడు ఎవరు తెలుగులో ముంబైలో సినిమాలు తీయడం లేదు. కానీ దక్షిణాదిన సినిమాలకు మంచి డిమాండ్ ఉందని అక్కడ అందరికీ తెలుసు. అందువల్లే రాజ్ కపూర్ తన సొంత బ్యానర్లో తన అసిస్టెంట్ రాజా నవాథే మొట్టమొదటిసారిగా దర్శకత్వం వహిస్తున్న ఆహ్ చిత్రాన్ని తెలుగులోనూ తమిళంలోనూ కూడా తీయాలనుకున్నారు. తెలుగులో దాని పేరు ప్రేమలేఖలు, తమిళ్లో అవన్. తెలుగులో మాటలు పాటలు రాసేందుకు గాను arudra గారిని, తమిళంలో ఆ పని చేయడానికి గాను కన్నదాసన్ గారిని వాళ్ళు బాంబే పిలిపించారు. హిందీలో శైలేంద్ర, హస్రత్ జైపూరి పాటలు రాస్తున్నారు. అన్నిటికీ మ్యూజిక్ డైరెక్టర్ శంకర్ జయకిషన్ గారు. రాజ్ కపూర్ మొదట హిందీ ట్యూను సాహిత్యం విన్న తర్వాత ఓకే చేసిన తర్వాతనే arudra, కన్నదాసన్ తెలుగులో తమిళంలో పాటలు రాసేవారు. వాటిని జయకిషన్ గుజరాతీలో రాసుకొని పాట పాడి వినిపించేవాడు. అది కూడా రాజ్ కపూర్ మరోసారి ఓకే చేసిన తర్వాత ఆ పాటలు రికార్డింగ్కు వెళ్ళేవి.
అప్పుడు అప్పటికే సుప్రసిద్ధులై ఆ చిత్రానికి కూడా హిందీలో పాటలు పాడుతున్న లతా మంగేష్కర్, ముఖేష్ గార్లే తెలుగులోనూ తమిళంలోనూ కూడా పాడితే బాగుంటుందని అందరూ భావించారు. అలాగే మిను కార్తిక్ స్టూడియోలో 2 పాటల రికార్డింగ్ కూడా జరిగింది. ముఖేష్కు telugu ఉచ్చారణ నేర్పించడం కాస్త కష్టమైనా మరాఠీ తెలుగులాగే ఉండడం వల్ల, అందులో తెలుగులో ఉన్న శాసాసాలన్నీ మరాఠీలో కూడా ఉండడం వల్ల లతకు పెద్దగా కష్టం కలగలేదు. అందువల్లే ఆవిడ తెలుగులో చాలా బాగా పాడారని arudra గారు కితాబిచ్చారు. ఇంకేముంది, అయిపోయిందిగా. అక్కడే చిక్కొచ్చింది. రాజ్ కపూర్ ఎంత గొప్ప కళాకారుడో అంతకంటే 2 రెట్లు వ్యాపారవేత్త. అప్పటికే తను రికార్డింగ్ చేయించిన ఆ 2 పాటలు telugu, తమిళ ప్రేక్షకులకు నచ్చుతాయో లేదో అది వాళ్ళకే చూపించి తెలుసుకుందాం అనుకున్నాడు రాజ్ కపూర్. రాజ్ తలుచుకుంటే జనాల కొరవ. తనకు తెలిసిన telugu, తమిళ కుటుంబాల్లోని కొంతమంది వ్యక్తులను పిలిపించి ఆ పాటలను వినిపించారు. పృథ్వీరాజ్ కపూర్ మొదట మాతుంగాలని తెలంగ్ స్ట్రీట్లో ఉన్నందువల్ల ఏంటో వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఓ telugu ఆయన, ఆయన పేరు డాక్టర్ గంటి. ఆయనే కాకుండా ఆయన సహా వచ్చిన మిగతా telugu వాళ్ళంతా కూడా telugu పాటలు బాగున్నాయని, ఉచ్చారణలో చాలా సవ్యంగా ఉందని అందరూ మెచ్చుకున్నారు. కానీ అప్పుడు అక్కడికి వచ్చిన తమిళ వాళ్ళు మాత్రము చాలా వంకలు పెట్టడం మొదలుపెట్టారు. ఉచ్చారణ సరిలేదు, అది సరిలేదు, ఇది సరిలేదు, ఇలా. అది చాలు రాజ్ కపూర్ని అప్సెట్ చేయడానికి. తన పేరు ప్రఖ్యాతులకు లేశం తక్కువైనా రాజ్ కపూర్ భరించలేడు. అందుకే అప్పటికే రికార్డింగ్ జరిగిన ఆ 2 పాటలు పక్కన పెట్టి మళ్ళీ దక్షిణాది గాయకులతోనే ఆ పాటలు పాడించాలని ఓ నిర్ధారణకు వచ్చాడు. అలా 11 ఏళ్ల తర్వాత లతా మంగేష్కర్ గారికి తెలుగులో పాట పాడే అవకాశం వచ్చినా ఈ ఇబ్బంది వల్ల కాకుండా పోయింది. కానీ లత మాత్రం చాలా చిన్నబుచ్చుకుంది. ఏ, నా గొంతు మీ భాషకు పనికిరాదా అని arudra గారి దగ్గర వాపోయింది. చూస్తూ ఉండండి, నేను మద్రాసుకు వచ్చి అక్కడ అందరూ తమిళ ప్రేక్షకుల ముందర త్యాగరాజ కీర్తనలు పాడి కచేరీ చేస్తాను, తమిళంలో కూడా పాటలు పాడి వాళ్ళని ఒప్పిస్తాను, పండితులు ఎలా కాదంటారో చూస్తాను అని పంతం పట్టింది. కానీ అప్పటికే చాలా బిజీగా ఉండిన లతా గారు రాను రాను ఇంకా ఊపిరి సలుపుకోనంత ఎక్కువ బిజీ అయి బాంబేలో ఉండిపోయారు. మరి ఆవిడ ఎప్పుడు మద్రాసు వస్తారు? ఇలాంటి అవకాశం ఇంకెప్పుడు లభిస్తుంది? లేదు. అనుకోకుండా ఆవిడకు మద్రాసు వచ్చే అవకాశం దొరికింది.
1954 నవంబర్ 9వ తారీఖున వాహిని రికార్డింగ్ స్టూడియోలో ఆవిడ సదా సులంగ్ అనే ఓ సింహల చిత్రానికి పాట పాడేందుకు అక్కడికి వచ్చారు. ఆ చిత్రానికి సంగీత దర్శకుడు తెలుగువారైన సుసర్ల దక్షిణామూర్తి గారు. మర్నాడు ఉదయం వుడ్లాండ్స్ హోటల్లో తనను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన చందమామ పబ్లికేషన్స్ వారి కినిమా పత్రిక జర్నలిస్టుతో ఆవిడ తనకు తెలుగులో పాట పాడాలనే ఆకాంక్ష ఉందని తన ప్రగాఢ వాంఛను పాపం వెలిబుచ్చారు. మొదట రాజ్ కపూర్ గారి ప్రేమలేఖల్లో అలాంటి అవకాశం వచ్చినా చిక్కినట్లే చిక్కి దక్కకుండా పోయిందని వాపోయారు. telugu తన మాతృభాష మరాఠీకి చాలా సమీపంగా ఉంటుంది కనుక తెలుగులో తను పాట పాడడానికి పెద్ద కష్టం కాదు, సులువే అని ఆవిడ చెప్పుకున్నారు. ఈ ఇంటర్వ్యూ 1954 డిసెంబర్ కినిమా సంచికలో ప్రచురించబడింది. సరిగ్గా అదే సమయంలో సాధన వారి సంతానం చిత్రం సంగీతం గురించిన చర్చలు జరుగుతున్నాయి. దానికి కూడా సంగీత దర్శకుడు సుసర్ల గారే. కానీ అప్పటికే ఆ సినిమాలో అన్ని పాటలు రికార్డింగ్ అయిపోయాయి, ఒక్క థీమ్ సాంగ్ తప్ప. అదే సమయంలో శ్రీరాములు నాయుడు గారి అగ్గిరాముడు హిందీ వర్షన్ ఆజాద్ కోసము పాటలు రికార్డు చేయడానికి లతా మంగేష్కర్ మళ్ళీ మద్రాసుకు వచ్చారు. సినిమాలో ఇంటర్వ్యూ చదివిన సుసర్ల గారు, సంతానం ప్రొడ్యూసర్ రంగనాథ్ దాస్ గారు ఆవిడను సినిమాలో థీమ్ సాంగ్ ఓ జోలపాట పాడమని కోరారు. అప్పటికే సుసర్ల గారి ప్రతిభను దగ్గరగా నుండి చూసిన లతా మంగేష్కర్ గారు ఇమ్మీడియట్గా ఒప్పుకున్నారు. అలా ఆమె 13 ఏళ్ల సుదీర్ఘమైన వెయిటింగ్ తర్వాత 1955 జనవరి 4న ఆవిడ సంతానం చిత్రంలో ఆ పాటను మొట్టమొదటిసారిగా తెలుగులో పాడుతూ రికార్డ్ చేశారు. అన్నేళ్ల తర్వాతైనా ఆ మధుర గాయని నోట ఓ జోల పాట, జాను telugu పాట తేనెలులుకు నోట జాలువారింది. ఆ పాట అత్యంత ప్రజాదరణ పొందింది. చెప్పుకోదగ్గ విశేషం ఏమంటే రంగనాథ్ దాస్ గారు ఆ పాటకు తనకిచ్చిన పారితోషికాన్ని ఆవిడ వినమ్రంగా సుసర్ల గారి చేతిలో పెట్టింది. అంతేకాకుండా తరువాతి రోజుల్లో అదే చిత్రాన్ని lv prasad గారు హిందీలో బేటీ బేటే పేరుతో పునర్నిర్మిస్తే శంకర్ జయకిషన్ గారి సంగీత సారథ్యంలో ఆ పాటను ఆవిడ తనే మళ్ళీ పాడింది. ఆ హిందీ పాట ఆజ్కల్ మై ధల్ గయా కూడా అత్యంత పాపులర్గా హిట్ అయింది. 1988లో ఆవిడ మళ్ళీ తెలుగులో ఓ డ్యూయట్ పాడినా సంతానం చిత్రంలో ఆవిడ పాడిన జోలపాట telugu ప్రేక్షకుల ఎదల్లో మార్దవంగా నిలిచిపోయింది. అంతటి గొప్ప గాయని కూడా అన్నేళ్ళు తెలుగులో పాట పాడడానికి వెయిట్ చేయడం <laughs> ఆశ్చర్యమే. ఆ మహాగాయనికి వినమ్రపూర్వకంగా జోహార్లు. మీకు మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అందువల్ల మమ్మల్ని మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకునే అవకాశాలు ఎక్కువ.